హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో వచ్చాను. ఉసిరికాయ నట్స్ అండ్ సీడ్స్తో లడ్డు. ఇది సూపర్ healthy laddu అండి. ఉసిరికాయ వల్ల మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మన స్కిన్కి, హెయిర్కి, మన హెల్తీ గ్రోకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇందులో హై విటమిన్ సి ఉండడం వల్ల ఈ హై విటమిన్ సి మన డైజెషన్ సిస్టమ్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ విటమిన్స్ ఉంటాయి. మంచి ఫైబర్ కూడా ఉంటుంది ఇందులో. ఈ సీజన్లో ఎక్కడ పడితే అక్కడ మనకు ఉసిరికాయలు దొరుకుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇదేం కాంబినేషన్ అని అనుకోకండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో ఉపయోగించే నట్స్ అండ్ సీడ్స్లో కూడా healthy fats ఉంటాయి. మన హార్ట్ హెల్త్కి చాలా మంచిది. మంచి ప్రోటీన్స్, విటమిన్స్ కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. రోజుకొకటి తిన్నారంటే చాలు, ఎంతో ఎంతో ఆరోగ్యం. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ లడ్డూను అస్సలు మిస్ చేయకండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ లడ్డు మనకి 20 నుండి 30 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఒక్కరోజు రెడీ చేసి పెట్టుకొని రోజుకు ఒకటి తింటే సరిపోతుంది. పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా ఈజీగా పెట్టొచ్చు. ఇలా ఒక పావు కేజీ ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో సీడ్స్ తీసేసి ఈ ముక్కల్ని మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఉసిరికాయలను ఒక బౌల్లో వేసి పక్కనుంచుకోవాలి. తర్వాత పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఇక్కడ నట్స్ కోసం నేను కొన్ని పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత పంప్కిన్ సీడ్స్ని కూడా వేసి కొద్దిసేపు వేయించి తర్వాత జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసి ఇవన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇవి మొత్తాన్ని చల్లారనిచ్చి, మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని వీటిని కూడా పౌడర్ లాగా మిక్సీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని ఉసిరికాయ పేస్ట్ను, అదేవిధంగా ఉసిరికాయ పేస్ట్ ఏ బౌల్తో అయితే వచ్చిందో అదే బౌల్తో బెల్లాన్ని కూడా వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ బెల్లం కరిగి కొంచెం లైట్గా తీగపాకం వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. అది ఉడికే సమయంలో పక్కన ఇంకొక పెనం పెట్టుకొని కొన్ని కర్బూజా సీడ్స్ని, అదేవిధంగా నువ్వులని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసి ఒక బౌల్లో తీసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇది బెల్లం మొత్తం కరిగిపోయి మొత్తం దగ్గరికి వస్తుంది. ఇలా లైట్గా తీగపాకం వచ్చే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి.
చూసారా? ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న నట్స్ పౌడర్‌ని ఇందులో వేసి మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మంటని ఆఫ్ చేసి ఫైనల్‌గా మనం వేయించి పక్కనుంచుకున్న కర్బూజా గింజలు అదేవిధంగా నువ్వులను కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్‌గా ఒక హాఫ్ నిమ్మ చెక్కను రసం పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల లడ్డు అనేది గట్టిగా కాకుండా మెత్తగా చాలా బాగుంటుంది. ఇలా నిమ్మరసం వేసి కూడా కలిపి కొద్దిగా నెయ్యి వేసి లడ్డులాగా చుట్టుకోవాలి. అంతే, healthy laddu అయితే రెడీ అయిపోతుంది. ఇది మన ఇమ్యూనిటీని చాలా చాలా పెంచుతుంది. పిల్లలకి అయితే చాలా తక్కువ ఇమ్యూనిటీ ఉంటుంది కదా! పిల్లలకి ఇలా రోజుకొక లడ్డు ఇది చేసి ఇవ్వండి. చాలా చాలా హెల్తీ. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.